ఈ 5 రోజుల్లో వాళ్ళకి ఏం అవ్వకూడదని నేను కోరుకుంటున్నానండి. హాయ్ అండి. నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా వినండి. నేను ముందుగానే చెప్తున్నా, ఎందుకంటే కొంతమంది అనొచ్చు, బుడ్డి పిల్లల్ని ఎందుకు మీరు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్లారు, గవర్నమెంట్ హాస్పిటల్కి అయినా తీసుకెళ్ళొచ్చు అనేసి మీరు అనొచ్చు. ఇక్కడ వచ్చి ఈ బుడ్డి పిల్లలకైతే కాస్త సీరియస్గా ఉందండి, అందుకనే నేను ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. అందు గురించి కానీ వేరేలాగైతే అనుకోద్దండి. దెబ్బలు అవి తగిలినా, జ్వరం వచ్చినా, ఏది వచ్చినా సరే నేను గవర్నమెంట్ హాస్పిటల్కే తీసుకెళ్తున్నా. సీరియస్గా ఉంది, వాళ్ళు ఇంక బతకరు అనుకునే టైంలోనూ అమ్మో అని భయంతో నేను అక్కడ తీసుకెళ్తున్నా. ఎందుకంటే దేవుడు అనేవాడు ఉంటే వాళ్ళని బతికిస్తాడని ఒక చిన్న ఆశ ఉంటుంది కదండి. అందు గురించి నేను అక్కడ తీసుకెళ్తున్నా బుడ్డి పిల్లల్ని వచ్చేసి. తప్పుగా అయితే నన్ను అయితే అనుకోవద్దండి, ఎందుకంటే నన్ను ఫోన్లు చేసి కూడా కొంతమంది నన్ను అలాగే అడుగుతున్నారు. అందు గురించి ఏముంది వాళ్ళకి ఎందుకు అలా చేస్తున్నావు, అన్నం పెడుతున్నావు కదా చాలు కదా అని అంటున్నారు. అన్నంతో పాటు వాళ్ళ ప్రాణాలను కూడా బతికించాలని ఒక ఆశ ఉంటుంది కదండి. నేను కూడా అదే చేస్తున్నానండి, తప్పుగా అయితే అనుకోవద్దు. ఈ పిల్లలు వచ్చేసి వాళ్ళు బాగానే చూసుకుంటారండి. అక్కడ కూడా వాళ్ళు కూడా టాబ్లెట్లు మెడిసిన్ అన్నీ వేస్తామమ్మా, నువ్వు మాకు చూపించి అప్పు చెప్పినా చాలు అని అంటున్నారు. వాళ్ళు కూడా ఇంకా ఉదయం సాయంత్రం మెడిసిన్ మేము వేస్తామమ్మా, మీకు ఇబ్బంది లేదని చెప్పారండి. అందు గురించి నేను అంత ఇదిగా తీసుకెళ్ళిపోయే పిల్లల్ని అక్కడికి వెళ్ళిన తర్వాత, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారితో మాట్లాడానండి నేను. కాకపోతే కొంచెం ఎక్కువగా ఖర్చు అయ్యేలాగుంది. నేను తీసుకెళ్ళింది అయితే 1500 తీసుకెళ్ళానండి. నాకు అక్కడ తక్కువ అయిపోయింది. ఆ టెన్షన్ నాకు బాగా వచ్చేసింది. నేను ఇప్పుడు ముందు స్టార్టింగ్లో నేను ఎందుకు చెప్తున్నా అంటే, నాకు తక్కువ అయిపోయేసాక నేను అరుణ మేడానికి ఫోన్ చేశానండి. నాకు ఏ ఆలోచన రాలేదు, ముందు మేడానికి కాల్ చేయాలని చెప్పి చేశానండి. ఎందుకంటే డబ్బలు నాకు ఆ నెంబర్ కనిపించింది, మేడానికి కాల్ చేశాను నేను. ఫోన్ చేస్తే మేడం ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కానీ తర్వాత అయినా సరే నాకు రిటర్న్ కాల్ చేశారు మేడం. చేసిన తర్వాత మేడం ఇలా సంగతి అని నేను చెప్పంగానే మేడం 3000 పంపించారు నాకు. నిజంగా చెప్తున్నా మేడం, మీకు చాలా చాలా ధన్యవాదాలు మేడం మీకు. ఎందుకంటే నాకు ఆ టెన్షన్లో నాకు ఎవరికి ఏం చేయాలో అర్థం కాలేదు. సడన్గా చేశాను. మేడం చాలా బిజీ బిజీగా ఉంటారు ఆఫీస్లోని, అయినా సరే నాకు టైం ఇచ్చారు. చాలా thanks madam మీకు. ఇక్కడ ఈ బుడ్డి పిల్లలకి వచ్చేసి, ఈ బుడ్డి పిల్లలకి ఏ జబ్బు ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తున్నానండి, చూడండి మీరు, ఏ జబ్బు అనేది మీకు అర్థమవుతుంది. అయితే ముందైతే మామూలుగా మనకు నార్మల్ మెడిసినే ఇచ్చారండి. ఎందుకంటే వాళ్ళకి 104 ఉంది కదా జ్వరం వచ్చేసి, కానీ సీరియస్గానే ఉందండి బుడ్డి పిల్లలకి. 5 రోజుల తర్వాత తీసుకొని రమ్మన్నారండి బుడ్డి పిల్లల్ని. 5 రోజుల తర్వాత తీసుకెళ్తా. ఈ 5 రోజుల్లో వాళ్ళకి ఏం అవ్వకూడదని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళని చూస్తుంటే కొంచెం బాధ వేస్తుంది నాకు. ఆల్రెడీ ఒక బుడ్డి పిల్ల చనిపోయిందండి. సేమ్ అలాగే ఉండేసి వాళ్ళు చనిపోయారు బుడ్డి పిల్ల, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తేనే. అందు గురించి మళ్ళీ నాకు వీళ్ళని తీసుకెళ్ళటం నాకు అస్సలకి ఇష్టం లేదండి, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళటం. వాళ్ళు చెప్పంగానే నాకు కొంచెం బాధ అనిపించింది. లేదు ప్రైవేట్నే తీసుకెళ్ళాలని చెప్పేసి నేను తీసుకొని వెళ్ళానండి. ఇంకా సార్ వాళ్ళు కూడా వచ్చేసి ఏమన్నారంటే, బ్లడ్ చెకప్ వద్దామా, ముందు మామూలుగా మెడిసిన్ ఇస్తాం, వాళ్ళకి ఏమో కూడా మంచిగా ఉండి ఒక 5 రోజులు చూద్దాం, కొంచెం కోలుకున్న తర్వాత వేరే మెడిసిన్ వాడదామమ్మా అని చెప్పారు.
ఆ తర్వాత ఇంకో బుడ్డిదానికి వచ్చేసి గొంతు దగ్గర వాసిందండి. ఆ గొంతుకు వాసినందుకు కూడా మనకి క్రీమ్ ఒకటి ఇచ్చారు, టానిక్లు ఒకటి రెండు ఇచ్చారు, మెడిసిన్ ఇచ్చారు, అదే టాబ్లెట్లు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళకి పేలు విపరీతంగా పేలు ఉన్నాయండి. ఆ పేలుకి కూడా ఒక స్ప్రే తీసుకున్నా. అంటే మీరు అనుకోవచ్చు నా దగ్గర ఉంది కదా స్ప్రే, మొన్నే కదా మెడిసిన్ అన్నీ కొనుక్కొచ్చిందని మీరు అనుకోవచ్చు. అంటే వాళ్ళ ఏరియాలో ఇంకా చాలా ఉన్నాయండి అటువైపు, కాస్త వాళ్ళు కొడతారు కదా ఆ బుడ్డి పిల్లలందరికీ అని చెప్పేసి నేను సపరేట్గా నేను తీసుకున్నానండి స్ప్రే వచ్చేసి. ఎందుకంటే నా దగ్గర అంటే నేను డైలీ నాకు ఒక్కళ్ళు కాదుకండి, 300 అయ్యారు కదా పిల్లలు వచ్చేసి, ఎవరికి వాళ్ళు పేలు పడతానే ఉన్నాయి కాబట్టి నాకు అది మళ్ళీ మధ్యలో నేను కొనుక్కొచ్చుకుంటానే ఉంటా కాబట్టి నాకు ఇక అవసరం అని చెప్పేసి నేను నా దగ్గర ఉంచుకోవాలని చెప్పేసి నేను నాది ఇవ్వకోకుండా నేను సపరేట్గా కొన్నానండి పేలుది కూడా వచ్చేసి. అందు గురించి మళ్ళీ 5 రోజుల తర్వాత తీసుకెళ్తానండి బుడ్డి పిల్లని. కాకపోతే వాళ్ళు తిండి తినాలంటండి, వాళ్ళు ఎంత తింటే అంత మంచిది. కానీ వాళ్ళు ఏం తినట్లేదు కదా. నేను ఈ మెడిసిన్ ఇవన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళకి వచ్చేసి నేను పెడిగ్రీ గ్రేవీ ప్యాకెట్లు తీసుకున్నానండి. అవి తిన్నారండి. ఒక ప్యాకెట్ తినేసారు ఇద్దరు. రెండో ప్యాకెట్ ఓపెన్ చేసేసి పెట్టే లోపల ఇంకా తినట్లేదు వాళ్ళు. కనీసం వాళ్ళు అదైనా తిన్నారు కదా, 4 రోజుల నుంచి వాళ్ళు అది కూడా తినలేదండి. వాళ్ళు అంటే పొస్తులే ఉన్నారు కదా, కాస్త అదైనా తినేసి కాస్త కళ్ళిప్పి చూసాక నాకు చాలా సంతోషంగా ఉందండి. వాళ్ళు అలాగే కాస్త తినేసేసి కోలుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు నేను మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పాను నేను మెడిసిన్ ఇలా వేయండి అమ్మని కాస్త చెప్పేసి మళ్ళీ నేను వాళ్ళకి చికెన్ పంపించాను. కానీ కాకపోతే పావు కేజీ పంపించానండి. మళ్ళీ రేపు వాళ్ళకి పంపిస్తాను నేను, కైమా కొట్టించేసి పంపిస్తాను నేను. కాస్త బాయిల్ చేసి పెడితే వాళ్ళు తింటే కాస్త కోలుకుంటారు కదా అని చిన్న ఆశ అండి. మీరు కూడా కాస్త కోరుకోండి, పిల్లలు బతకాలని కోరుకోండి. ఏ జబ్బు అయినా ఏదొచ్చినా సరే అది మొత్తం పోయి వాళ్ళు నార్మల్ అయ్యి కోలుకోవాలని కోరుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు వరకు నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అన్నీ సీరియస్ పప్పీస్నే నేను తీసుకొని వెళ్ళింది అక్కడికి. ప్రతి ఒక్కళ్ళు బతికారు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇప్పుడు కూడా వీళ్ళు కూడా బతకాలని కోరుకుంటున్నాను నేను. అందుకని అంత రిస్క్ తీసుకొని కూడా నేను విజయవాడ వెళ్ళేది కారణం అందుకనేనండి. ఎందుకంటే డాక్టర్ గారు చేయి కూడా చాలా చాలా మంచిదండి అని అంటూ ఉంటారు అక్కడ. నేను అక్కడికే తీసుకెళ్తున్నా, చాలా వరకు సేవ్ అయిపోయారు. వీళ్ళు కూడా బతకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ కోరుకోవాలని నేను కోరుకుంటున్నాను. మన పిల్లలందరూ శుభ్రంగా సంతోషంగా ఏ జబ్బులు లేకుండా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఈ బుడ్డి పిల్ల ఈ జబ్బుల గురించి ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో కూడా వదులుతానండి. వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి ఏంటనేది కూడా నేను కంపల్సరీగా నేను మీకు చెప్తా. అది కూడా నేను పాటించాలి. దాని గురించి మళ్ళీ ఇంకో వీడియో చేస్తానండి నేను కంపల్సరీగా.